వరకు ఒక రకమైన వర్క్ చేశాం కదా. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ శారీ. ఈ space silk sari red pink కలిపి అనమాట, రెండు కలిపి ఉంది. ఇది మనం ఏం చేస్తున్నాం అంటే ఇది డిజైన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాను. ఇది ఎలా డిజైన్ చేస్తాను, ఎలా ఉంటుంది, ఏంటి అనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. అందరూ బిజీగా ఉన్నట్టున్నారు, ఎవరు కూడా లైవ్లో లేరు, వెయిట్ చేయడం లేదు, మంచిదే, వచ్చేవాళ్ళు వస్తారు. ఈ శారీ వచ్చేసి ఈ శారీ వచ్చేసి మనకి నేను space silk pink and yellow combination. దీనికి నేను ఎంచుకున్న డిజైన్ ఏంటంటే, ఇప్పటి వరకు పువ్వులు వేస్తున్నావు కదా, పువ్వులు కాకుండా అంటే నా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ అన్నదనమాట, ఏంటి అస్తమానం పువ్వులే వేస్తావు, వేరే ఏదైనా డిఫరెంట్గా ట్రై చెయ్యని. అప్పుడు అనిపించింది, అవును కదా, వేరే డిజైన్ ఎందుకు మనం వేయలేము అని. ఈరోజు దీని మీద నేను ఏ డిజైన్ వేస్తున్నానో మీకు చూపిస్తాను. అంటే ఉత్తి శారీ తీసుకొచ్చి మీకు ఏమి నేను ఇది కాదు, ఆల్రెడీ డిజైన్ వేసే ఉంచాను. అయితే ఎలా వేస్తాను డిజైన్ అనేది కూడా చూపిస్తాను ఈరోజు లైవ్లో. దీనికి నేను ఎంచుకున్న డిజైన్ వచ్చేసి ఇదిగో చూసారుగా, లీవ్స్, ఓన్లీ పెద్ద పెద్ద ఆకులు అంతే, వేరే ఏముండవు, ఆకులతోనే డిజైన్ వేస్తున్నాను. ఫస్ట్ లైట్ కలర్ కాబట్టి నేను వైట్ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నా. వైట్ వేసి ఎప్పుడైతే మనం పైన మనం పెయింట్ చేసుకుంటామో అది దాతుగా కనిపిస్తుంది. ఇంకొకటి కలర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. కాటన్ కలర్స్కి సిల్క్ కలర్స్కి ఈ తేడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకోసమని నేను ఫస్ట్ ఆల్రెడీ నేను వేసి డ్రై అయిన తర్వాత లైవ్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు మనం దీని మీద పెయింట్ చేయడం ఏ కలర్ ఎంచుకున్నాను ఎలాగా అన్నది చూపిస్తాను. నేను ఈ కలర్కి ఎంచుకున్నది కలర్ ఏంటంటే ఈ పింక్ అండ్ రెడ్ శారీకి నేను మెటల్ కలర్ ఎంచుకున్నా. మెటల్ ఎందుకు ఎంచుకున్నానంటే డిఫరెంట్గా ఉంటుంది. లీవ్స్ గ్రీన్లోనే ఉండాలని మనకి ఎవరు ఏం చెప్పలేదండి. నా వరకు నాకు ఈ కలర్కి మెటల్ కలర్ చాలా బాగా బాగు బాగుంటుంది, నప్పుతుంది అని ఒక ఆలోచన అనమాట. అందుకోసం నేను నేను దీనికి లీవ్స్ ఈ కలర్ ఎంచుకున్నా. ఇది ఇప్పుడు మీకు అర్థం తెలీదు, వేస్తేనే తెలుస్తుంది. నేను ఆల్రెడీ వేసి ఉంచాను. ఓపిక్గా చూస్తే ఈ పెయింటింగ్ చూడొచ్చు, అలాగని మొత్తం క్లీన్గా నీట్గా ఆరిపోయి ఆల్రెడీ రెడీగా ఉన్న లీవ్ని కూడా చూపిస్తా. ఇప్పుడు మనం వైట్ బేస్ మీద ఈ మెటాలిక్ కలర్ని అప్లై చేస్తున్నాం. ఇది డబుల్ షేడ్ వేయాల్సి వస్తుందండి. ఎప్పుడు కూడా మీకు కలర్ తీసుకున్న వెంటనే వేసేద్దామంటే అవ్వదండి, దీనికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. మీకు ఆ మామూలుగా వీడియోస్లో చూపిస్తారు కదా, వన్ షేడ్తో ఇది లాగేయచ్చు, వచ్చేస్తుంది వాళ్ళకి అని అంటారు. అన్ని ఫ్యాబ్రిక్స్ అన్ని కలర్స్ని అబ్జర్వ్ చేసుకోండి. మీకు నేను ఏది వేయకుండా ఈ కలర్ వేసారనుకోండి, మీకు అట్టలాగా కట్టేస్తుంది అనమాట. అట్టలాగా మీకు ప్లెయిన్గా అనిపించదు, ఏదో తీసుకొచ్చి ఇక్కడ అతికించినట్టు అనిపిస్తుంది. కాబట్టి ఈ లీవ్ని ఎందుకు తీసుకున్నాను ఇంత పెద్దది అంటే, ఇది వచ్చేసి గాగ్రాకండి, మామూలుగా పెద్ద లాంగ్ ఫ్రాక్ అనమాట. ఈ సారీ అంతా కూడా లాంగ్ ఫ్రాక్స్ ఒక పాప ఒక మదర్ అండ్ డాటర్కి మనం డిజైన్ చేస్తున్నాం. కాబట్టి ఇది ఎవరైనా చూస్తూ లైవ్ టెన్ మెంబర్స్ ఉన్నారు, సంతోషం. ఒక్కళ్ళైనా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి అన్నది కూడా చేస్తే నాకు కొద్దిగా కొద్దిగా ఇన్స్పిరేషన్గా ఉంటుందన్నమాట. ఓహో మన వాళ్ళు ఉన్నారు అన్నట్టు. ఒక లైక్ చేస్తే మీ సొమ్మేం పోదు కదా, పది మంది చూస్తున్నారుగా. ఇది వచ్చేసి ఇలా వేసామట. ఇప్పుడు మొత్తం కవర్ చేసేసాం కదా. ఏం వేసాను నేను, వైట్ షేడ్ మీద నేను మెటాలిక్ కలర్ తీసుకున్నా. మెటాలిక్ కలరు ఈ పీచ్కి, పీచ్ కాదు sorry, red colour, red and పింక్కి చాలా బాగా నప్పుతుందండి. ఇదిగో మొత్తం కంప్లీట్ అయింది. ఇది ఒక లేయర్ మాత్రమే మనకు కంప్లీట్ అయింది. ఇంకా మనం వేసుకోవాల్సింది ఇది బేస్ మాత్రమే వేసాం. ఇప్పుడు దీని మీదకి మనం ఇంకో కలరు అంటే ఇంకొక షేడ్ వేస్తాం. దీని మీదే ఇంకో షేడ్ వేస్తేనే అది పూర్తి అవుతుంది అనమాట. ఎవరైనా ఫ్రెండ్స్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి, సొమ్మేం పోదు. సరే, ఇప్పుడు ఇది ఆరే లోపల మీకు నేను అసలు వేసినది ఎలా ఉంది అనేది స్ట్రక్చర్ చూపిస్తాను. Ready, one two three. దీనికి రెస్ట్ ఇచ్చేసి ఇదిగో ఇలా రెస్ట్ రెస్ట్లో ఉంటుందండి. కాసేపు ఆరడానికి టైం పడుతుంది. ఇది దేనికి అంటుకోకుండా కాస్త జాగ్రత్తగా చేద్దాం. ఇదిగోండి నేను వేసిన ఫ్లవర్ ఎలా ఉంది, బాగుందా? ఇదండి మనకి పూర్తి అయిన తర్వాత మనం మొత్తం చేస్తే ఇగో ఇలా వస్తుందన్నమాట లుక్. ఈ ఇది ఎప్పుడైతే ఈ స్పేస్ సిల్క్ మీద మనం ఈ కలర్ పెంచుకున్నామో చూసారా, డబుల్ షేడ్ వేసి వైట్ వేసి డబుల్ షేడ్ వేసి దానికి ఎల్లో కో మనం ఈ ఈనెలు వేస్తే ఇగో ఇలా తయారవుతుంది, ఇలా వస్తుందన్నమాట మొత్తం అంతా కలిపి. ఇది దీనివల్ల ఏంటంటే మొత్తం లుక్ మొత్తం మారిపోద్దండి శారీది. శారీ లుక్ ఎలా మారిపోతుందో చూపిస్తాను. ఇదిగో ఇలా, ఇదిగో ఇలా చూడండి, చూస్తున్నారా? ఇది ఇటు ఇంకా ఇంకా ఉన్నాయి. మీకు మొత్తం శారీ అంతా ఇలా వస్తుందన్నమాట. దీంతో లాంగ్ ఫ్రాక్ ఎప్పుడైతే మీరు డిజైన్ చేయించుకుంటారో ఆ లుక్కే అబ్బా అంటారనమాట ఎవరైనా సరే. మనం ఎప్పుడు పూలతోనే కాదు ఆకులతో కూడా మెస్పరైజ్ చేయొచ్చు అనడానికి నేను నిన్న చెప్పాగా ఒక ఛాలెంజ్గా తీసుకుంటున్నానని. శారీయే వేసేయచ్చు పెయింట్, కానీ మనం వేసే విధానంలోనే అది మనకు తెలిసిపోతుంది. చూడండి, ఇదిగో ఇలా అన్నమాట. దీన్ని మనం ఇప్పుడు ఒక బేస్ మాత్రమే వేసాం. ఈ బేస్ మీద మళ్ళీ మనం డిజైన్ చేసుకుంటే ఎవరు చేశారు డిజైన్ అని అడగాలి. అందరూ అన్నీ పెయింట్ చేసేస్తారు, వేసేస్తారు, కానీ ఇది ఎప్పుడు కలకాలం ఉంటుందండి, మీకు ఏం పోదు. ఇది చూసారు కదా, ఎప్పటికీ అలాగే ఉంటుంది. మీరు ఐరన్ చేసినా ఏం చేసినా కూడా ఇది ఎక్కడికి పోదు. ఇదిగో ఓవరాల్ లుక్ వచ్చేసి ఎలా ఉందో కూడా నేను మీకు ఒక చిన్న చిన్న వీడియో చేసి చూపిస్తాను. ఈ శా ఇది ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ మీకు అర్థమవుతుందో లేదో, మరి కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ ఇది వచ్చేసేసి red and pink combination sari, అది కూడా స్పేస్ సిల్క్. స్పేస్ సిల్క్ అంటేనే మీకు బాగా ఏదో ఒక స్పాంజ్ ఇది మన మిల్కీ మిల్కీగా ఇలాగా జారిపోతున్నట్టు ఉంటుంది కదా. ఈ ఈ శారీ ఇలాగ కాస్త మనకి ఎలా అంటే ఎలా చెప్పాలి దీన్ని, మెరుస్తున్నట్టుగా ఉంటుంది కదా. ఈ షైనింగ్ ఉన్న శారీని మనం డిజైన్ చేసుకుంటాం ఎలా చేయాలి, షైనింగ్తోనే చేయాలి. దాన్ని కూడా కాస్త బ్రైట్ కలర్స్ అంటే దాంట్లోకి నప్పేసే కలర్స్ని ఎంచుకోవాలి. ఇప్పుడు నేను ఇలా ఈ కలర్ని ఎంచుకున్నాను. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? ఇది చూస్తే మెటాలిక్ కలర్ కదా. ఈ మెటాలిక్ కలరు ఎప్పుడైతే ఈ పింక్ అండ్ రెడ్ మీద వేసామో చూడండి, మీకు శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇలా కనిపిస్తుంది కదా. ఎవరైనా ఫ్రెండ్స్ లైన్లో ఉన్న వాళ్ళు, లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ వేసుకోండి, సొమ్మేమీ పోదు. <laughs> సరే సరే ఇష్టం లేకపోతే వేయొద్దులండి, ఏమీ బలవంతం చేయం. కానీ ఇంగో ఆకులు ఇలా వస్తాయి అన్నమాట. మొత్తం శారీ అంతా నేను ఓ మొత్తం అంతా కలిపి ఒక షార్ట్ పెడతాను. ఇప్పుడు మనకి ఏంటంటే కెమెరా ఇటువైపు ఉంది కదా, అటు తిప్పి పెట్టాలి. సరే షార్ట్ మనం అంతా మళ్ళీ మొత్తం మార్చాలి అని చెప్పి పెట్టట్లేదు. ఇప్పుడు లైవ్ అనుకున్నాం, లైవే పెయింటింగ్ చూపించాలనుకున్నా అదే లైవ్. ఇప్పుడు మూడో లైవ్ ఎందుకు పెట్టారంటే అస్తమాన ఎడిటింగు ఈ గొడవ లేకుండా నేను మూడోది షార్ట్ లైవ్ పెట్టాలని ముందే అనుకుని మీకు నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో పెట్టేశాను షార్ట్ లైవ్ అని చెప్పేసి. ఇదనమాట శారీ ఇలా వచ్చింది. ఓవరాల్ లుక్ ఎలా ఉన్నదని షార్ట్ వీడియో పెట్టి మీకు పెడతాను, ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తాను. నేను ఏం చేశానంటే శారీ వచ్చేసి ఇగో ఇలా, ఇది చిన్న ఆకు ఇక్కడ, దాని కిందనే పెద్దది ఆకు. చూసారు కదా ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది మీరు లాంగ్ ఫ్రాక్ అనుకోండి, ఇలా లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేసుకుంటే ఆ లుక్ ఏంటంటే ఎవరు ఎవరు చేశారని అడగాలి మనల్ని, అలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు చూపిస్తే మీకు తెలియకపోవచ్చు. మొత్తం ఓవరాల్ అంతా శారీ అంతా ఒకసారి మీకు నేను ఫొటోస్ తీసేసి మీకు వీడియో చిన్న వీడియో తీసి పెడతాను ఎప్పుడు పెట్టేలాగే. ఇదిగో ఇలా చిన్న లీవ్స్ తోటి ఈ కింద పెద్ద లీవ్స్ వస్తాయి అన్నమాట.
పెద్ద లీవ్స్ వస్తాయి. ఏంటంటే మీకు నిజమైన ఆకుల్ని, రావాకులను వేరే ఆకుల్ని ఏదో తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టుగా ఉండాలి, అది సంగతి. మనకి వచ్చేసి టెన్ మినిట్స్ అవుతుందండి మనం లైవ్ స్టార్ట్ అయ్యి. ఇప్పుడు వచ్చి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ ఇవ్వలేదు, మరి అదేమో మరి తెలీదు. ఒక లైక్ ఇస్తే చాలా happy, I'm feel very happy అనమాట. ఎందుకంటే ఇది ఒక ప్రోత్సాహం లాంటిది నాకు. సరే, ఇది వచ్చేసి లేయరు ఆరిపోయిందండి. మనం దీని మీద మళ్ళీ ఇంకొక కోటింగ్ ఇంకొక కోటింగ్ వేస్తే ఏమవుతుందంటే డైరెక్ట్ ఇంక మనం దీని మీద అవుట్లైన్ వేసేసుకోవచ్చు. ఎప్పుడు కూడా ఇది కాస్త డ్రై అవ్వాలండి. డ్రై అవ్వడానికి టైం తీసుకుంటుంది. మనం వేయడానికి కన్నా డ్రై అవ్వడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. మీకు తెలుస్తుంది కదా, ఈ షైనింగ్ తెలుస్తుంది కదా. ఎప్పుడైతే ఈ పింక్ అండ్ రెడ్కి ఈ మెటాలిక్ కలర్ వేసామో ఆ లుక్కే వేరు ఉంటుందండి మొత్తం అంతా. మనకి ఎంత తీసుకుంటుందో చూసుకోవడం చూసుకోవడం దాన్ని బట్టి ఇది కూడా ఏంటంటే ఏమవుతుందంటే కిందకి అతుక్కుపోయి మనకి ఈ శారీ అంతా మనకి ఇలాగే లీవ్స్ వస్తాయన్నమాట. ఇదే దీని ప్రత్యేకత. ఈ లీవ్స్లోనే అందం. నేను అంటే అది అలా వచ్చినాయి ఇలా వచ్చినాయి అంటే దీన్ని మనం అవుట్లైన్లోనే మార్చుకుంటామండి. ఫస్ట్ అయితే ఇలానే వస్తుంది ఆకు, తర్వాత అవుట్లైన్ వేసేటప్పుడు దీనికి ఒక షేప్ తీసుకొస్తాం అనమాట. ఈ షేప్ కూడా మన మన మందారం ఆకు ఉంటుంది చూసారా, మన మందారం ఆకులాగా దగ్గరికి ఇచ్చేస్తాం. చూడండి, మీకు దగ్గరికి పెడితే తెలుస్తుంది. ఇలా ఇది మందారం ఆకులాగా చూసారు కదా షైనింగ్. ఈ ఈ పెయింట్లోనే మనకి షైనింగ్ కనబడుతుందండి. ఎందుకంటే మనం వేసే క్లాత్ వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా షైనింగే కాబట్టి ఎప్పుడైతే షైనింగ్ తీసుకుంటామో, నేనే స్క్రీన్ చేస్తున్నట్టున్నాను చూడండి, ఇలా ఇది షైనింగ్ తీసుకుంటాము. ఇది ఏంటంటే మనకి ఓవరాల్ లుక్ మారుతుంది దీంతో. లీవ్స్ లీవ్స్ వచ్చేసి మనకి అంటే ఎప్పుడు పూలతోనే కాకుండా ఆకులతో కూడా అందం ఎందుకు తీసుకురాకూడదు అనేది నా నా మెయిన్ కాజ్ అనమాట, అది ఉద్దేశం. దాంతో ఇలా డిజైన్ చేస్తున్నా. ఇంకొక కోటింగ్ వేయాలండి. వేస్తే అది ఏంటంటే ఇంక అది పీల్ చేసుకుంటుంది. పీల్చుకోవడానికి మనకి ఎక్కువ టైం, ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా అబ్జర్వ్ చేసుకోవడానికి టైం తీసుకుంటుందండి. వెంటనే ఆరిపోయి వెంట వెంటనే వేసేసేది అయితే కాదు. అందులో సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆరడానికి టైం తీసుకుంటుంది. కాటన్ ఎంత తీసుకుంటుందో సిల్క్ ఫ్యాబ్రిక్లో కూడా మీకు ఆరేందుకు టైం పడుతుంది, వెంటనే అయితే అవ్వదు. అది సంగతి. దీన్ని ఫుల్ డిజైన్ నేను మీ వై ఇది అవ్వగానే, లైవ్ అవ్వగానే మీకు నేను ఒకసారి ఫుల్ డిజైన్ ఫొటోస్ పెడతాను. అది వేరే వేరే వీడియో పెడతాను. ఇదేంటంటే ఒకసారి మీకు పెయింటింగ్ గురించి ఒక చిన్న చిన్నది ఒక చిట్కాలాగా చెప్దాము అన్నట్టు చేశాను అనమాట. Thank you, thank you so much. లైవ్లో అందరూ ఉన్నారు కానీ లైక్ ఇవ్వలేదు, సంతోషం. Thank you.